ఈ బ్రిడ్జి నేను గుర్తుపట్టలేకపోతున్నాను. ఈ బ్రిడ్జి గుర్తులేదు, జైపూర్ దగ్గరలో ఉన్నాం, కానీ చూసిన గుర్తే లేదు. గతంలో ఈ రోడ్డుకు వచ్చాను కానీ అది నాకు గుర్తే లేదు అసలు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఒరిస్సాలోకి వచ్చాం కానీ ఈ ట్రిప్లో పెద్దగా ఫుడ్కి అయితే ఇబ్బంది పడలేదు. గతం పోయిన ట్రిప్లో అయితే మాత్రం ఫుడ్కి చాలా ఇబ్బంది పడిపోయాం. ఈ ట్రిప్లో అయితే మాత్రం అంటే రోజులు బాగా కలిసింది. మొన్న అయితే రోజులు శనివారం సోమవారం రావడం వల్ల మనం నాన్ వెజ్ తినక ఇబ్బంది పడ్డాం. మరి ఇప్పుడు మంగళవారం వచ్చాం కాబట్టి నాన్ వెజ్ తిన్నాం, బిర్యానీయే తిన్నాం, ఇంకా అదే తినేసాం. ఫుడ్కి అయితే ఇబ్బంది పడలేదు. టిఫిన్ కూడా పొద్దున్న ఏదో చేసాం కానీ పర్వాలేదు, బాగానే ఉంది. ఏదో ఇప్పుడైతే మనకి గుడ్లు అయితే అన్లోడ్ అవుతుంది. రాత్రి అన్లోడ్ అవ్వలేదు, రాత్రి అక్కడికి వచ్చేసరికి తొమ్మిది అయిపోయింది. నిన్న అత్తమాలు వర్షం వచ్చిందంట, మనం వస్తే వర్షం ఎందుకు ఉంటుంది, ఇప్పుడైతే ఫుల్గా ఎండగాతుంది అదనమాట. నిన్న ఫుల్గా వర్షం వచ్చేసిందని చెప్పేసి వాళ్ళ పని లేదని వెళ్ళిపోయారు. అయినా రాత్రి తొమ్మిదింటి వరకు ఉంటారంట, కానీ నేను నేను వచ్చేసరికి తొమ్మిది పది అయిపోయింది, తొమ్మిది దాటిపోయింది. ఎందుకంటే నన్ను బ్రేక్ ఇన్స్పెక్టర్ ఆపడం లేట్ అవ్వడం వల్ల మనకి ఇబ్బంది అయిందనమాట. అదండి, ఇప్పుడు మనకైతే బండి అన్లోడ్ అవుతుంది. ఇక్కడి నుంచి మరి మనం వేరే లోడ్ అయితే ఎత్తుకోవడం ఎత్తుక్కోవాలి, ఏం చూసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనం అయితే స్నానం చేయలేదు, ఏమీ చేయలేదు, అదే డ్రెస్సు, అదే వ్యవహారం, అదే లుంగి, అదే సొక్క అలాగే ఉంది. మొత్తం బండి అంతా దుమ్మట్టేసింది. దుమ్ము అంటే మామూలుగా పట్టలేదు. ఇంకా మన బండి ఇంకా అయితే గ్లేజింగ్ తగ్గలేదు కానీ ఇదిగో చూడండి దుమ్ము ఎలా ఎంత దారుణంగా పడిసిందో. ఇదంతా డస్టే. శుభ్రం బండి కడుక్కోవాలా. మీకు తెలుసు పోయిన శనివారం కూడా బండి కడగలేదు, పూజ చేయలేదు. మన కొన్ని సందర్భాల్లో అటువంటి సిచ్యువేషన్లు జరుగుతున్నాయి, మరి ఏం చేస్తాం. ఓకే, ఇదండి ఈరోజు మనకు అన్లోడ్ అయిపోతే కనుక మనం ఏదో ఒకటి నిలుక్కుందాం. అక్కడక్కడ పోతున్నాయి బాబు గుడ్లు, చే బండి అంతా నాశనం అయిపోద్దేమోనా. దిఖాओ బండి ఖరాబ్ అవుతా है గాడి, ठीक है ठीक है. బండి అక్కడక్కడ ఒక గుడ్డు పోవడం జరుగుతుంది, అది కామనే మరి తప్పదు. మనం వేసుకొచ్చిన గుడ్డు ఇంచుమించు యాభై నాలుగు వేలు యాభై నాలుగు వేల గుడ్డుని వేసుకొచ్చాం. మరి ఇది చిన్న గుడ్డు అనమాట. గుడ్డు అయితే సైజ్ చూడండి చిన్నగా ఉంది, చూపించు, మరి పెద్దగా లేదు, చిన్నగా ఉంది, చిన్నగా ఉందన్నమాట. ఇది ఇది గుడ్డు చిన్నగా ఉంది. అదే కొంచెం ఇంకా పెద్ద సైజు గుడ్డు వస్తుంది, అదైతే బాగుంటుంది అనుకుంటా.
జైపూర్ వచ్చేసాం. అక్కడి నుంచి నవరంగపూర్ నుంచి జైపూర్ వచ్చేసాను. ఇక్కడ నుంచి ఇలాగ సాలూరు రోడ్డు వెళ్తున్నాను. కుందిలి కుందులు వెళ్ళి కుందులు ఆగుతాం. అక్కడి నుంచి ఏదైనా లోడ్ అవుతుందేమో ట్రై చేస్తున్నాను. అయితే ఇక్కడ వెల్డింగ్ షాపు ఉంది, మన తెలుగు కుర్రోడే. అయితే ఏమైందంటే మొన్న ఈ పైప్ పడిపోయింది. ఈ పైప్ పడిపోయింది కదా, ఈ పైపు వెల్డింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఇక్కడ ఎట్టడంలో పడిపోయింది. తమ్ముడిని నేను చేసి పెట్టానని అది చేసి పెడుతున్నాడు. రౌండ్ పైపు లేదు, పలక పైపు ఉందా, పలక పైపునే లైన్ చేస్తున్నాను. ఇదిగో ఇది అనమాట, పలక పైపు పెట్టేమన్నాను. ఇది లేకపోతే ఏమవుతుందంటే దళ్ళి సాగిపోతే, మనం పనసకాయ వేసినా ఏం వేసినా కొంచెం దళ్ళే సాగిపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఇంకా చేసేమన్నాను. డబ్బులు ఎంత అంత అని గట్రా ఏం చెప్పలేదు, ఎంత అడుగుతాడో చూడాలి ఇప్పుడు.
रख नहीं से पाइप होल सेंटर कर इटा नहीं हो मार्किंग कर से पाइप के देख।
అది మార్కలేదు. ఈ అంచుని కొద్దిగా అరగదీ, దాన్ని కొద్దిగా అరగదీ చెప్తాను.
ये पाइप के सेंटर कर।
టైం చూస్తే పదిన్నర అవుతుంది. ఆ పదిన్నర కాదు, పావు తక్కువ పదకొండు అయింది. మనకి ఇక్కడ సాలూరు దగ్గర కుందిలి కుందిలి అనే గ్రామంలో మనకి కూరగాయలు అయితే లోడ్ అయింది వైజాగ్కి. ఇక్కడ నుంచి ఎగ్జాక్ట్ గా వైజాగ్ వచ్చేసేసి, ఆ వైజాగ్ కాదు గాజువాక వచ్చేసి గాజువాక లోడ్ అయింది. నూట ఎనభై కిలోమీటర్లు ఉంది. నూట ఎనభై కిలోమీటర్లకు గాను ఐదు వేల రూపాయల కిరాయి మనం మాట్లాడుకోవడం జరిగింది. టన్నేజ్ అయితే మూడు మూడు దాటింది, మూడున్నర లోపు పడింది. ఆ కూరగాయలు, అదే మన కూరగాయలు అంటే ఎన్నో రకాలు కాదు, ఇవి చిలకడ దుంప అంటాం కదా, చిలకడ దుంప, ఎర్రదుంప. ఆ ఎర్రదుంపను తర్వాత కీరదోసకాయ, కీరదోసకాయ, చిక్కుడుకాయలు కొన్ని ఉన్నాయి చిక్కుడుకాయలు, తర్వాత మిర్చి, ఈ నాలుగు ఐటమ్స్, గుమ్మడికాయలు కూడా ఉన్నాయి. ఈ ఐదు ఐటమ్స్ పడ్డాయి. ఆ ఐదు ఐటమ్స్ వేసుకుని బండి అయితే బయలుదేరడం జరిగింది. ఇప్పుడే బయలుదేరాను. ఆ వైజాగ్ మనం ఓ ఫోర్ అవర్స్ వేసుకుంటే ఇప్పుడు లెవెన్ అయింది కాబట్టి త్రీ త్రీ కల్లా మనం మార్కెట్కి వెళ్ళిపోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు మనం అంటే అంత ఎందుకని ఆ నాలుగు గంటలని మీరు అనొచ్చు. ఆ అంత సాఫ్ట్ రోడ్డు కాదు కదా, మరి ఇప్పుడు కొంచెం ఘాట్ ఉన్నది, ఘాట్లో మనం బండి ఎలా పడితే అలా తోలలేం కదా, అందుకనేసి అనమాట. ఆ ఇప్పుడు ఇప్పుడు దాకా కొంచెం వర్షం అయితే వచ్చి వెలిసింది. మనకి రేపు వైజాగ్ అన్లోడ్ అయిన తర్వాత ఆ ఏం లోడ్ పెట్టాలన్నది మళ్ళీ డిసైడ్ చేసుకుంటాను. చాలా మంది తమ్ముళ్ళు కామెంట్లో అడుగుతున్నారు, అన్న లోడ్లు ఎలా దొరుకుతున్నాయి ఏటని. అదంతా మీ పుణ్యమే తమ్ముడు. ఈ రోజు నాకు ఈ చిన్న బళ్ళు ఫీల్డ్ అయితే నాకు ఏ విధంగానో కొంచెం కూడా తెలీదు. నాకు చాలా మంది సబ్స్క్రైబర్లు తోడుగా నిలిచారు. అన్న పలానా చోట పలానా చోట లోడ్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళే నాకు నెంబర్లు ఇస్తున్నారు. వాళ్ళే మ్యాక్సిమం లోడ్లు కూడా వాళ్ళే సెట్ చేసి పెడుతున్నారు. నేను కూడా మీ అందరి కోసం, నేనంటే కొంచెం నేను కొంచెం మందికి తెలుసు కాబట్టి మనం బ్యానర్లో తిరిగే వాళ్ళకి నేను కూడా ఒక గ్రూప్ అనేది స్టార్ట్ చేసి ఆ గ్రూప్లో మళ్ళాంటి వాళ్ళందరికీ లోడ్లు పెట్టుకునే అవకాశం ఏర్పాటు చేయాలని అనుకుంటున్నాను. చేద్దామని ఆ గ్రూప్ అనేది మన ఛానల్ పేరు మీద పెట్టాలని అనుకుంటున్నాను. నమస్తే అండి, మనం అయితే రాజమండ్రి షోరూంలో ఉన్నాము. షోరూంలో షోరూంలో వెనకాలే గ్యారేజ్ ఉంటుంది. ఆ గ్యారేజ్ దగ్గర ఉన్నాం అనమాట. ఆ గ్యారేజ్ ఇన్ఛార్జి మూర్తి గారితో మాట్లాడి మనకి సర్వీస్కి వచ్చాం. బండి ఎంత అయింది, డబ్బులు ఎంత అయినాయి, ఏమేం పార్ట్లు అయితే చేంజ్ చేశారు, ఈ ఇక్కడ ఇన్ఛార్జ్ గారు ఉన్నారు మూర్తి గారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే మూర్తి గారు.
నమస్తే అండి.
ఇప్పుడు మన బండికి అయితే సర్వీసింగ్కి వచ్చాం కదండి, మీరు ఏ విధమైన సర్వీస్ మాకు అందించారనేటువంటిది మీరు కొంచెం.
ఓకేనండి. మనం బండి కొన్న డేట్ వచ్చి ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు అండి. మాన్యువల్ ప్రకారం వచ్చేటప్పటికి ఫస్ట్ మూడు నెలలు లేదా ఐదు వేల కిలోమీటర్కి ఒక సర్వీస్ అవుతుంది.
అవునండి,
రెండో సర్వీస్ వచ్చేటప్పటికి ఆరు నెలలు లేదా పదివేల కిలోమీటర్లకు సర్వీస్ చేయించుకోవాలి.
అవునండి, అవునండి,
ఇప్పుడు మీరు ఆ సర్వీస్కి అటెండ్ అయ్యారు. ఇప్పుడు ఇప్పుడు ఆ సర్వీస్ ప్రకారం ఏంటంటే engine oil, engine oil filter, diesel filter, gear oil, O-ring అవి మార్చుకోవాలి. ప్లస్ ఏంటంటే కూలెంట్ టాప్ చేసామండి. అది అప్రాక్సిమేట్ నాలుగు వేలు నాలుగు వేల రెండు వందల వరకు అవుతుందండి.
ఓకే అండి.
అదనమాట. సర్వీస్ మాన్యువల్ ప్రకారం ప్రతి మూడు నెలలు మూడు నెలలు లేదా పదివేల కిలోమీటర్లకి సర్వీస్ చేయించుకోవాలి. దీనికి వారంటీ వచ్చేటప్పుడు రెండు లక్షలు లేదా మూడు సంవత్సరాల కిలోమీటర్ మూడు సంవత్సరాల వరకు ఉంటుంది అన్నమాట. అది దాని ప్రకారం మీరు సర్వీస్ చేయించుకున్నారు అయింది.
ఒకవేళ మాకు రెండు లక్షల కిలోమీటర్లు మేము తొందరగా తిరిగేసామనుకున్న తర్వాత ఇంక మనకు వచ్చి వారంటీలు ఇంక రావంటారా?
అవునా? రా అంటే కంపెనీ మాన్యువల్ ప్రకారం వచ్చేటప్పటికి రెండు లక్షల కిలోమీటర్లు లేదా మూడు సంవత్సరాలు ఏది ముందు అయితే అది వారంటీ క్లోజ్ అవుతుంది, అంతేనండి.
క్లోజ్ చేసేస్తారండి. అయితే మరి సర్వీ మేము కొంతమంది అంటే దూరం తిరగలేరండి, బాగా దూరంగా తిరిగే వాళ్ళకి ఇది కొంచెం ఇబ్బంది కదండి.
అవునండి. మా డీలర్ తరపున లక్ష్మీ మోటార్స్ తరపున ఏం చేస్తారంటే ఏదన్నా ఇంజిన్ కానీ గేర్ బాక్స్ కానీ ఇలాంటి ఏమన్నా ప్రాబ్లం అయినా వారంటీ ఉండదు కాబట్టి మనకి గుడ్ విల్లో చేస్తాం అనమాట. గుడ్ will అంటే ఎలా అంటే ఒక పది రూపాయల పార్ట్ ఉందనుకోండి, దాంట్లో డిస్కౌంట్ ఇస్తాం టెన్ పర్సెంటేజ్ లేబర్ పైన, స్పేర్స్ పైన ఫైవ్ పర్సెంటేజ్. దాని ప్రకారం ఏంటంటే ఏఎంసీ కట్టుకోవాలి. ఏఎంసీ కట్టుకుంటే నాలుగు వేల రెండు వందలు ఉంటుంది. అది వన్ ఇయర్ పాటు వ్యాలిడిటీ. లేదంటే ఐదు సంవత్సరాల కన్నా నాలుగు సంవత్సరాల కన్నా మూడు సంవత్సరాలు, అది కస్టమర్ బేసిక్ మీద ఆధారపడింది.
ఓకే అండి. ఏఎంసీ అనేది నాకు ఒకవేళ ఇప్పుడు నేను ఏఎంసీ కట్టుదాం అనుకుంటున్నానండి, టూ ఇయర్స్ నాకు ఈ బండి ఉంది, ఏఎంసీ నాకు ఎన్ని సంవత్సరాలు ఇస్తారు దీనికి?
అవునండి, అవునండి, వన్ ఇయర్ పాటు ఇస్తారండి వ్యాలిడిటీ.
ఆ తర్వాత ఇంకండి మళ్ళీ కట్టు కట్టుకోవచ్చండి?
తర్వాత మళ్ళీ కంటిన్యూ చేసుకో మళ్ళీ కట్టుకో కట్టుకోవచ్చు అండి.